మంచిర్యాల జిల్లా భీమారం మండలం పోలంపల్లి గ్రామ పంచాయతీలోని ప్రజలకు సర్పంచ్ దర్శనాల ప్రమీల రమేష్ ప్రజలు నన్ను నమ్మి సర్పంచ్గా గెలిపించిన సందర్భంగా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం మొట్టమొదట ఎస్టీ వాటాలో పోచమ్మ గుడి దగ్గర బోరు వేయించి మోటార్తో సహా త్రాగునీటి సమస్యను తీర్చడం జరిగింది. అనంతరం అదే వాడలోని వాళ్లకు 1,00,000 రూపాయలకు పైన టెంట్ హౌస్ సామాన్లు ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దర్శనాల ప్రమీల రమేష్ మాట్లాడారు.
పోలంపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, అందరికీ పేరు పేరున మమ్మల్ని అత్యధిక మెజార్టీలు గెలిపించినటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నాకు మా భార్యకు దర్శన ప్రమీలకు మరి ఉంగరం గుర్తు కేటాయించిన మొట్టమొదటి రోజు వచ్చి ఇదే పోషమ్మ తల్లి దగ్గర మా గుర్తులను పెట్టి మా యొక్క ఎన్నికల ప్రచారం ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లందరినీ ప్లస్ నా భార్యని సర్పంచ్గా అత్యధిక మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. నేను అందులో మొదటి హామీగా ప్రభుత్వం శాంక్షన్ చేయకుండా కూడా నేను ముందుగా లేచి తర్వాత గ్రామ పంచాయతీ తీర్మానాలు పెట్టుకుని ఇద్దామని మాట ఇచ్చిన మన మంత్రివర్యులు వివేక్ సార్కు దృష్టి కూడా తీసుకెళ్ళా, మంచి పని కదా చేయన్నాడు. ఒకవేళ వీలుంటేనేమో మన ఎమ్మెల్యే గారి నిధుల నుంచి దీన్ని బిల్ చేయడం జరుగుతుంది, లేదు అనుకుంటే గ్రామ పంచాయతీ నుంచి చేయడం జరుగుతుంది. మరి ఇచ్చిన హామీ ప్రకారం మొట్టమొదటిసారిగా ఎస్టీవాడలో మరి వీళ్ళకు త్రాగునీరుకి ఇబ్బంది ఉన్నది కాబట్టి బోరేయడం జరుగుతుంది. మును ముందు నేను ఎన్ని ఎలక్షన్ హామీలు అయితే ఎన్ని ఇచ్చినో అవన్నీ కూడా మీ అందరి ఆశీస్సులతోటి దేవుడి సాయంతో ముందుకు తీసుకెళ్తానని మరొకసారి హామీస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఫస్ట్ మాట ఇచ్చినట్టుగా ఎస్సీ వాడలో బోర్ వేయించడం జరిగింది.
ఈరోజు పోలంపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, అందరికీ పేరు పేరున మమ్మల్ని అత్యధిక మెజార్టీలు గెలిపించినటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నాకు మా భార్యకు దర్శన ప్రమీలకు మరి ఉంగరం గుర్తు కేటాయించిన మొట్టమొదటి రోజు వచ్చి ఇదే పోషమ్మ తల్లి దగ్గర మా గుర్తులను పెట్టి మా యొక్క ఎన్నికల ప్రచారం ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లందరినీ ప్లస్ నా భార్యని సర్పంచ్గా అత్యధిక మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. నేను అందులో మొదటి హామీగా ప్రభుత్వం శాంక్షన్ చేయకుండా కూడా నేను ముందుగా లేచి తర్వాత గ్రామ పంచాయతీ తీర్మానాలు పెట్టుకుని ఇద్దామని మాట ఇచ్చిన మన మంత్రివర్యులు వివేక్ సార్కు దృష్టి కూడా తీసుకెళ్ళా, మంచి పని కదా చేయన్నాడు. ఒకవేళ వీలుంటేనేమో మన ఎమ్మెల్యే గారి నిధుల నుంచి దీన్ని బిల్ చేయడం జరుగుతుంది, లేదు అనుకుంటే గ్రామ పంచాయతీ నుంచి చేయడం జరుగుతుంది. మరి ఇచ్చిన హామీ ప్రకారం మొట్టమొదటిసారిగా ఎస్టీవాడలో మరి వీళ్ళకు త్రాగునీరుకి ఇబ్బంది ఉన్నది కాబట్టి బోరేయడం జరుగుతుంది. మును ముందు నేను ఎన్ని ఎలక్షన్ హామీలు అయితే ఎన్ని ఇచ్చినో అవన్నీ కూడా మీ అందరి ఆశీస్సులతోటి దేవుడి సాయంతో ముందుకు తీసుకెళ్తానని మరొకసారి హామీస్తున్నాను.